హాయ్ అండి. వన్స్ అగైన్ నా అందరూ బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి శాల్యూట్ చేస్తున్నాను. ఎందుకు అంటే నేను చెప్పిన పాయింట్స్ని చక్కగా జాగ్రత్తగా అర్థం చేసుకుంటున్నారు నెగిటివ్గాను. ఎందుకంటే ఎందుకు ఇవన్నీ కూడా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే చాలా ఏళ్ళుగా పాతుకుపోయిన నమ్మకాలు, మనలో ఉన్న నమ్మకాలని వాటిని సడలించటానికి నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. అంతకంటే ఏం లేదు. ఎందుకంటే చేంజ్ ఎక్కడో రాదండి. చేంజ్ మనం చేంజ్ అయినప్పుడు మన జీవితం చేంజ్ అవుతుంది అనేది నా కాన్సెప్ట్ అనమాట. కాబట్టి మన అలవాట్లు, మనకి ఉన్న కాన్సెప్ట్లు అవి కనుక మనం ఎప్పుడైతే చేంజ్ చేసుకుంటామో ఆటోమేటిక్గా అన్నీ కూడా రివర్స్లో అయిపోతాయి అనమాట. అంటే తప్పుగా కాకండి అనుకోకండి. రివర్స్ అంటే ఏంటంటే ఇప్పటి వరకు ఏం జరుగుతున్నదో దానికి రివర్స్ అనమాట. ఇప్పటి వరకు నెగిటివ్గా జరుగుతున్నాయి అన్ని ఫలితాలు వస్తున్నాయి అంటే పాజిటివ్గా వస్తాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే వాస్తు గురించి నా తమ్ముళ్ళు ఎంతోమంది అడుగుతున్నారు, మధ్యలో ఒకళ్ళు ఇద్దరు సిస్టర్స్ కూడా అడిగారు, వాస్తు గురించి చెప్పండి, వాస్తు ఏంటి, వాస్తు మాకు ఆగ్నేయం మంచిదేనా ఇల్లు, లేకపోతే పశ్చిమ, లేకపోతే వెస్ట్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్ అంటే తూర్పు వాకిలి మంచిదంటారు, కానీ ఏంటంటే మాకు దొరికింది పశ్చిమంగా దొరికింది, అది మంచిదేనా అంటే నేను చెప్తానండి. కరెక్ట్గా చెప్పాలంటేనండి మన దేశంలో మనకి ఏమేమేమి బలహీనతలు ఉన్నాయో, వైద్య ఆరోగ్య బలహీనతలు కావచ్చు, లేకపోతే ఏజ్ రిలేటెడ్ బలహీనతలు కావచ్చు, లేకపోతే ఆర్థిక బలహీనతలు కావచ్చు, వీటన్నిటినీ క్యాష్ చేసుకుంటానికి మొత్తం గుంటనక్కల్లాగా తయారవుతారు, రెడీగా కూర్చుంటారండి. అంటే నేను ఫలానా వాళ్ళని వాళ్ళు గుంటనక్కలు అంటలేదు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే డబ్బులు లాక్కోటానికి రెడీగా ఉంటారన్నమాట. ఎక్కడ ఎవరు వల్నరబుల్గా ఉన్నారు, ఎవరి ద్వారా మనం ఎవరిని ముంచొచ్చు, ఎవరిని నాశనం చేయొచ్చు అని. చిన్న ఆరోగ్యం దాని సమస్యకి వెళ్తే వాడు డాక్టర్ చెబుతాడు, ఇదండి అదండి ఇదండి, ఇదిగో ఆ పరీక్ష చేయించుకోండి, ఈ పరీక్ష చేయించుకోండి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటే వాడు చెప్పిన దానికే వెళ్ళాలి, ఆ ల్యాబ్కే, ఆ ప్యాథలాజికల్ ల్యాబ్కే వెళ్ళాలి. అట్లాగూ ఇంకొకటి ఇంకోటి అన్నీ ఇవేనండి, అన్నీ తలనొప్పులే. ఎందుకు అంటే మనము వల్నరబుల్గా ఉన్నాం, మనం వీక్గా ఉన్నాం, బలహీనంగా ఉండటం మూలంగా ఏంటంటే వీళ్ళందరూ మనకి ఇది చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక 30-40 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలు కాకపోయినా ఒక 25-30 సంవత్సరాలుగా ఈ వాస్తు అనేది ఒక పెద్ద దరిద్రపు, ఒక పెద్ద గుదిబండలాగా తయారైంది కామన్ మ్యాన్కి. ఎందుకంటే ఏదో ఒక 10 చిన్న ఇల్లు ఒక 25 లక్షల్లో కట్టేసుకుందాం అనుకుంటే ఈ వాస్తులు గీస్తులు అవన్నీ కూడా కలిపి ఇంకొక 5-10 లక్షలు ఎక్స్ట్రా కట్టుకోవాల్సిన వ్యవహారాలు వస్తున్నాయి అన్నమాట. అయితేనండి యాక్చువల్గా వాస్తు పండితులు వీళ్ళకి మనకి కనిపించే వాళ్ళు, ఈ ప్రొఫెషనల్స్ అందరూ మనకి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలామంది వీళ్ళల్లో మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏంటంటేనండి ఈ వాస్తు శాస్త్రం చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరండి. కొంతమంది ఎక్కడో ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ వాస్తు పండితులం అని చెప్పేవాళ్ళు ఏంటంటే చెట్ల కింద చిలక జోస్యాలు చెప్తారు కదా, అట్లాంటి వాళ్ళే అనమాట. అట్లాంటి వాళ్ళు, నేను అందరినీ తప్పు పట్టలేదండి. మీరు ఏదో వినేవాళ్ళు చాలామంది మీలో ఎవరన్నా వాస్తు శాస్త్రజ్ఞులు ఉంటే మీకు ఒక పెద్ద నమస్కారం చేస్తున్నాను. మీ గురించి నేను మాట్లాడటం లేదు, మామూలుగా చెప్తాను. ఎందుకంటే హాఫ్ నాలెడ్జ్తో తయారవుతారు. జాతకాలు కూడా మాకు బాగా వచ్చంటారు. జాతకాల గురించి మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాం. అయితేనండి ఎక్కడ ఎక్కడ వల్నరబుల్గా ఉన్నారు, వల్నరబిలిటీ ఉందో అక్కడ తగులుకుంటారన్నమాట వీళ్ళందరూ. అదిగో అక్కడక్కడ ఏదో ఇంట్లో ఏదో సమస్య వస్తుంది, ఊరికే ఏదో ఒక మామూలుగా సమస్య. ఇప్పుడు జీవితం అన్న తర్వాత సమస్య రాకుండా పోదండి. శరీరం అన్న తర్వాత ఆరోగ్య సమస్య ఎలా వస్తుందో, జీవితం అన్న తర్వాత ఏదో ఒక సమస్య వస్తుంది. అది ఏంటండి, మేము ఈ మధ్య ఇంట్లో నుంచి ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత అన్ని సమస్యలన్నీ వాడికి ఎక్కడో ఒక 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 పేడ పురుగు తొలుస్తుంది బుర్రలో. ఆ తొలవటం నుంచి ఏం చేస్తాడంటే ఇంకా అదే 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 ఆ పిచ్చే పడుతుంది. రాత్రి మగళ్ళు దాని గురించే ఆలోచిస్తాడు. ఎక్కడో లేదు సమస్య, మన బుర్రలోనే ఉంటుందంటాను. అయితేనండి ఈ వాస్తు శాస్త్రాలు ఎవరు చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఈ వాస్తు శాస్త్రానికి ఒక శాంక్టిటీ ఏం లేదు, దీనికి ఒక రకమైన ఒక వ్యాలిడిటీ ఏం లేదనమాట. ఎక్కడో అసలు శాస్త్రాలు ఆర్కిటెక్చర్ కానీ లేకపోతే ఈ భారతీయ విద్యాభవన్లో ఏంటంటేనండి 6 నెలలు సంవత్సరానికి ఏదో చిన్న చిన్న డిప్లొమా కోర్సులు ఉన్నాయి కానివ్వండి. ఇది ఏ యూనివర్సిటీలోనూ సిలబస్గా అయితే లేదండి మనకి మన దేశంలో. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అవి ఏంటంటే చిన్న చిన్న డిప్లొమా కోర్సులు అవి సర్టిఫికెట్లు ఇస్తారన్నమాట. ఆ సర్టిఫికెట్లు అది పెద్ద కాలేజీ అయితే పేరున్న కాలేజీ, వేరే విధంగా పేరున్న కాలేజీ అనుకుందాం, ఏదో ఇంజనీరింగో లేకపోతే ఏదో అది చాలా పాతది, దానికి అడ్డం పెట్టుకుని ఆ పాత పేరు అడ్డం పెట్టుకుని ఇదిగో ఇవి కూడా నడుపుతూ ఉంటారు. ఏదో వేరే వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి అంటే వెర్రి వాళ్ళు ఏం కాదులేండి, ఇది దీనికి బాగా మంచి పేరున్నది, చాలా మంచి మంచి అవకాశం ఉంది డబ్బులు పిండేందుకు, డబ్బులు గుంజేందుకు అని అనుకుంటారు, అట్లా వెళ్తారు. కాబట్టి ఏంటంటే ఆర్కిటెక్చర్ అనేది ఒకటి ఉన్నది కానివ్వండి. ఆర్కిటెక్చర్లో మనకి ఇంకొకటి ఏంటంటేనండి, రాష్ట్రీయ సంస్కృత్ సంస్థాన్ లాంటి డీమ్డ్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట. అక్కడ ఏం చేస్తారంటే అక్కడ ఒక వాస్తు శాస్త్రం అనేది ఒక రకమైనది ఒక సబ్జెక్టు, మామూలు సబ్జెక్ట్ ఎట్లాగంటే ఆర్కిటెక్చరు, స్థపతి లాంటి సబ్జెక్టులను పరిచయం చేస్తూ వాటితో పాటు వాస్తు అనేది కూడాను ఊరికే కొంచెం ఒక చాప్టర్ 2-3 చాప్టర్లు పెడతారనమాట. కానీ ఏంటంటే మనకి సోకాళ్ళు వాళ్ళు చదువుకోకుండా వాస్తు శాస్త్రం ఏమీ తెలియకుండా అసలు శాస్త్రోక్తమైంది ఒక సైంటిఫిక్ ఇది లేదండి, వ్యాలిడిటీ లేదంటా నేనైతే. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే వాస్తు పుస్తకాలు మనకి కోటిలోను లేకపోతే సెక్రటేరియట్ దగ్గర ఏం అక్కడ ఫుట్పాత్ల మీద అమ్ముతూ ఉంటారు. వాస్తుశాస్త్ర పుస్తకాలు కూడా ఉంటాయి. అవి ఎవరు రాస్తారు అంటే ఇదిగో వీళ్ళు హాఫ్ నాలెడ్జ్గా ఉన్నవాళ్ళు వాళ్ళే రాస్తారు. వాళ్ళు వాళ్ళు లేని లేని అందరికీ అంటగడుతూ ఉంటారు అన్నమాట. ఇట్లాగే నాకు ఒక సిస్టర్ ఉండే, ఒక సిస్టరు, ఆవిడేం చేసేదంటే ఒక 30 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకుంది. ఆ పుస్తకం ఒకటి పట్టుకుని ఆ గోడ కట్టు, ఈ గోడ తీసేయి, ఆ గోడ పడగొట్టేసేయాలి, ఇదిగో ఇక్కడ ఈ అలమర తీసేయాలి, అక్కడ గోడ కట్టాలి, ఇవన్నీ నిన్ను చేసింది. ఆ ఇల్లు కట్టుకోవటానికి 10 సంవత్సరాలు పట్టిందండి. పోనీ ఇవాళ రోజున ఆవిడేమన్నా హ్యాపీగా ఉందా ఆ ఇంట్లో అంటే ఏం లేదు. ఇప్పుడు నేనున్న ఇల్లు అండి, అసలు ఏ రకమైన వాస్తు లేదు, కానీ నేను హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే నా మైండ్ సెట్ అలా ఉంది. నన్ను అన్హ్యాపీ చేసేవాళ్ళు ఎవరు లేరు అని నేను అనుకుంటాను కాబట్టి ఏదన్నా కావాలంటే నేనే కారణం అనుకుంటాను అనమాట. నేనే కారణం, దాన్ని నేనే సవరించుకోవాలనుకుంటా. కానీ ఆ వాస్తులు పాడు. ఇప్పుడు ఆగ్నేయంలోనే ఇల్లు ఉండవు ఏంటి, వంటిల్లు ఉండాలి, ఈశాన్యంలోనేమో ఇదిగో ఈ దేవుడు రూమ్ ఉండాలి, లేకపోతే నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉండాలి. ఎంత నాన్సెన్స్ అండి. ఒక మాట చెప్తానండి, నేను ఒక్క మాటే చెప్తాను, ఇది ఇంకా ఫినిష్ చేసేసుకుందాము. ఈ వాస్తు అనేది అంతా కూడాను ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి మనుషులు, సంఘంలో మనుషులకి బలహీనతలు అవి అడ్డం పెట్టుకుని డబ్బులు గుంజే వ్యవహారాలు ఇప్పుడు చాలా ఇది ఎంత దాకా వరకు పాకిందంటే దొంగ స్వాములు, ఫేక్ స్వాముల్లాగా ఈ వాస్తులు కూడాను బాగా ఫేక్ వాస్తు పండిట్లు కూడా తయారయ్యారు. ఏ గవర్నమెంట్ మారినా తొందరగా వచ్చేసేస్తారు వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ఇదిగో ఈ రూమ్ పడగొట్టాలండి, ఆ రూమ్ పడగొట్టాలండి, ఆ రూమ్ అది అక్కడ ఆ మూల ఆ టేబుల్ ఉండాలండి, ఈ మూల ఈ కుర్చీ ఉండాలండి, ఈ మూల ఆ సోఫా ఉండాలండి అని, లేదు లేదు ఈ సోఫాలు దీనికి కుదరవు, మీకు మీది birth date of birth me number 7 కాబట్టి ఈ 7 నెంబర్ మార్సు కాబట్టి ఏంటంటే ఇదిగో దీనికి ఈ రంగు కాదు ఆ రంగు బాగా రెడ్ కలరు, ఎందుకంటే మార్స్ ఫైటర్ కాబట్టి రెడ్ కలర్ అని ఇట్లాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడి మొత్తం వేల వేల కోట్ల రూపాయలన్నీ కూడాను ఈ వాస్తు వల్ల, వాస్తు అనే పేరు అడ్డం పెట్టుకుని వాళ్ళు గుంజేసుకుంటారు. ఆ గవర్నమెంట్లు, కొత్త కొత్తగా వచ్చిన గవర్నమెంట్లు అట్లాగే చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆగ్నేయం లేదు, నైరుతి లేదు, పాడు లేదు. ఆగ్నేయంలో నుంచి ఉంటే ఒకడనేవాడు హైదరాబాద్లో ఉన్నప్పుడు అనమాట, ఆగ్నేయంలో అసలు ఎంట్రన్స్ ఉండకూడదండి, మెయిన్ ఎంట్రన్స్ అసలు చాలా అగ్నిలో నుంచి వెళ్ళిపోయి, ఏం మాటలండి ఇవి, అర్థం పర్థం ఉందా అన్న, అగ్నిలో నుంచి వెళ్ళిపోయేది. అందుకని అసలు వెళ్ళటం రావటం అంతగానే అగ్ని గోళంలో నుంచి వెళ్తున్నట్టు, అగ్ని గోళంలో నుంచి పోతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని కానీ టప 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 పాడగొట్టేసేసేయటం, ఇంకో చోట ఎక్కడ కట్టడం, ఇట్లాంటివన్నీ నాన్ సెన్స్ అంటాను నేనైతే. ఏమి లేదు. ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు, రెండోసారి ప్రెసిడెంట్ అయ్యాడు, ఏమన్నా వాస్తులు ఉన్నాయా?
ఒబామా ఉన్నాడు, ప్రెసిడెంట్ అయ్యాడు, 2 సార్లు ప్రెసిడెంట్ అయ్యాడు, అమెరికన్ ప్రెసిడెంట్. ఏమన్నా వాస్తులు ఉన్నాయి? మన ఇక్కడ వాళ్ళు ఎవరెవరు వాస్తులు చేసుకుంటున్నారో మరి నాకు తెలియదు. ఆ ఫారినర్ గురించి ఫారినర్స్ వాళ్ళ ఇల్లు ఏమన్నా వాస్తుగా ఉన్నదా ఏమన్నా? ఈ నైరుతిలో బెడ్రూమ్ పెట్టుకోండి, ఈశాన్యంలో ఇదిగో దేవుణ్ణి పెట్టుకోండి, లేకపోతే అదిగో ఆగ్నేయంలో వంటిలు పెట్టుకోండి, ఇట్లాంటివన్నీ పెట్టుకుంటున్నారా? ఎవడన్నా చెప్తున్నాడా? ఒక్క మాట చెప్పండి. వాళ్ళందరూ బాగున్నారా లేదా? వాళ్ళు మనుషులేగా, మనలాగే జీవిస్తున్నారు వాళ్ళందరూ. మరి ఎందుకు మరి వాళ్ళకి లేని వాస్తుశాస్త్రం మనకెందుకు వచ్చింది అంటే, మనకన్నీ కూడా అన్ని శాస్త్రాలన్నీ కూడాను వాస్తు శాస్త్రం అని, ఆ శాస్త్రం అని, ఈ శాస్త్రం అని చెప్తూ చెప్తూ దేవుడు రంగు పులివేస్తున్నారన్నమాట. ఒక అంటే ఏంటంటే ఒక మామూలు ఒక బొమ్మను తీసుకొచ్చి పట్టు చీర కడతాం కట్టి ఇది మడి పతివ్రత, ఈ దేవతామూర్తి అని చెప్పినట్టుగా ఈ వాస్తు శాస్త్రం అనేది పెట్టి పండితులందరూ వచ్చి దీనికి ఒక రంగు గులివి వాస్తు పురుషుడండి అక్కడ నైరుతిలో పడుకుంటేనండి ఆయనకండి అక్కడెక్కడో కాళ్ళు ఉంటాయండి, ఆ మూల నుంచి ఈ మూల వరకు కాళ్ళు ఉంటాయండి, ఈ మూల నుంచి ఆ మూల వరకు చేతులు ఉంటాయండి, నా బొంద ఉంటుందండి అని చెప్పి ఏదేదో ఏదేదో మాట్లాడతారు. కాబట్టి ఈ వాస్తు అనేది నేను నా ఉద్దేశ ప్రకారం అయితే నాకైతే ఇది మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. నాకు వాస్తులో I don't believe in vastu, అసలు శాస్త్రం కాదంటాను. శాస్త్రం అయినా కానీ దానికి శాస్త్రీయ వ్యాలిడిటీ లేదు, చదువు లేదు, దానికి సర్టిఫికెట్ లేదు, దానికి ఏమీ లేదు. ఎక్కడో చిన్న చిన్న డిప్లొమా కోర్సులు ఇస్తున్నారు తప్ప ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే అది కూడా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇస్తున్నారు డిప్లొమాలు. బెనారస్ యూనివర్సిటీలో ఏదో ఇట్లాంటి చిన్న డిప్లొమా కోర్సు ఇస్తున్నారు, కానీ అదేదో పెద్ద ఓహో అని పాండిత్యం, ఏదో ఖగోళ శాస్త్రము అదేదో లేకపోతే గణిత శాస్త్రం లాగానో అదేవో వాళ్ళేమో ఇది చేయటం లేదండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వాస్తు శాస్త్రాలు, ఇవన్నీ పక్కన పెట్టేసేద్దాం. ఎట్లా జరిగేది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. మళ్ళీ మనం జాతకాలు పట్టుకుని పోతాము, మళ్ళీ మళ్ళీ వాస్తు పెడతాము, వాస్తు జాతకాలు అంటాం కదా, మరి ఎలా ఉందో మన నుదుటి మీద మన లలాటం మీద ఎలా రాస్తే అలా జరుగుతుందంటాం. మరి అట్లా అన్నప్పుడు మరి వాస్తు గురించి ఎందుకు మాట్లాడుకోవటం? కాంట్రడిక్టరీగానే ఉన్నాయి కదా, నువ్వు ఒకటికి ఒకదానికి విభేదించేలాగా ఉన్నాయి కదా. ఓకే, వాస్తు గురించే మాట్లాడితే మరి మనం జ్యోతిష్ శాస్త్రాన్ని ఎందుకు నమ్ముకుంటాం చెప్పండి? జ్యోతిష్ శాస్త్రాన్ని ఎందుకు నమ్మాలి? మరి అది కూడాను అది అనవసరమైన విషయమే కదా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మన తల తిని మన తలలో చెదపురుగులు పట్టించేసేసారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే పీస్ఫుల్గా జీవించాలంటే ఇట్లాంటి వాటి అన్నిటికీ దూరంగా ఉండి we have to be very practical అంటాను. ఒకటే ఆలోచించుకోండి, పాకిస్తాన్ వాళ్ళు శుభ్రంగా ఉన్నారు కదా వాళ్ళందరూ, ఈ కెనడాలో బాగున్నారు కదా, అమెరికాలో బాగున్నారు కదా, ఆస్ట్రేలియాలో బాగున్నారు కదా, అందరూ బాగున్నారు కదా. వాళ్ళు ఏమన్నా మరి గొప్ప గొప్ప కంట్రీలు అవన్నీ కూడా మనకంటే ఎంతో అడ్వాన్స్డ్గా ఉన్నారు. కానీ ఏంటి వాళ్ళు బాగానే ఉన్నారు కదా. మరి మన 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 దేశం ఎందుకు మనకి మన డాలర్ ఎందుకు ఇంత ఎక్కువగా ఉంది మన దేశం కంటే? ఒక డాలరు విలువ ఒక 85 రూపాయలు, 85, 86 రూపాయలు ఎందుకున్నది మరి? మనది మనం మరి వాస్తు వాస్తు అని చెప్పి మనం వీళ్ళ గొప్ప గొప్ప అన్నీ కూడాను అమర్చుకుని అన్ని ఏర్పాట్లు చేసుకుని మనం ఇట్లా చేసుకుంటుంటే, ఇట్లా ఇల్లు కట్టుకుంటుంటే మరి వాస్తు ఏం చేస్తున్నది? మరి ఎందుకు మనం మన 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 డాలర్ మనకి మనం డాలర్తో పోటీ పట్టలేదు? మరి ఎందుకు? ఎందుకంటే ఏం లేదు, జనాలు పిచ్చాళ్ళు, వెర్రివాళ్ళు. ఎందుకు మనకి ఏదో వాళ్ళేదో ఆచమ్మ పోచమ్మ కబుర్లు చెప్పేసుకుంటూ ఈ ఆడాళ్ళు ఎక్కువ చేసేస్తూ ఉంటారు. స్ట్రాంగ్గా ఎప్పుడైతే ఆడది ఉంటుందో అప్పుడు ఇవంతా ఈ సొసైటీలో ఉన్న ఈ రుగ్మతలు, రోగాలన్నీ తగ్గిపోతాయి అంటానండి. సో ఇంతేనండి, వాస్తు గురించి ఏం లేదు. నేను ఎంతోమంది వాస్తు శాస్త్రజ్ఞులు చూసిన వాళ్ళు ఎవరన్నా కానీ ఇదేంటి ఈవిడ ఇట్టా చెబుతున్నది, మా బిజినెస్ని దెబ్బ కొడుతుంటే ఎవరి బిజినెస్ని దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడాను దొంగ బిజినెస్లు, దొంగ వ్యాపారాలు, దొంగ స్వామీజీలాగానే ఈ వాస్తులు కూడా దొంగ వాళ్ళు జనాల్ని ఎక్స్ప్లాయిట్ చేసేందుకు రెడీగా ఉన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు చక్కగా సీదా సాదాగా, వీళ్ళు పైగా ఇంకోటి వేషాలు కూడా వేసుకుంటారండి, బ్రాహ్మణులాగా బొట్లు పెట్టి వీపుదులు పెట్టి చాలా అబ్బో అసలు ఏవో గన్న పెండేరాలన్నీ ఇక్కడ అన్నీ తొడిగేసుకుని అబ్బో అసలు మామూలుగా అంతే అంటే మడిగడుతున్నారు. వాస్తు శాస్త్రానికి కూడా వాస్తు పురుషుడు అని అన్నట్టుగా మడిగడుతున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే నాకు తెలిసి ఇక్కడ మన ఇండియాలో మాత్రం ఎలాంటి వ్యాలిడిటీ లేదు. కానీ పైకి మాత్రం ఇదిగో ఇవన్నీ కూడాను అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని మాత్రం జనాలకి మాత్రము బాగా నూరిపోస్తారు. అంతేనండి వాస్తు, ఇంతకంటే ఏం లేదు. హాయిగా హ్యాపీగా ఈ వాస్తు జోలి ఇవ్వకుండా హ్యాపీగా ఇల్లు కట్టుకోండి, చక్కగా చక్కగా హాయిగా కట్టుకోండి. విశాలంగా ఉండాలి, చక్కగా గదులు వెంటిలేషన్ ఉండాలి, చక్కగా వెలుతురు ఉండాలి, అన్నీ రావచ్చు, గాలి వెలుతురు అన్నీ చక్కగా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి, అంతే ఇల్లు అంటే. అంతకంటే వేరే వేరే ఏం లేదండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.